To Tarot Divine Messages 1. Dear viewers, మీ వాళ్ళ విషయంలో డబ్బులు ఇచ్చి ఒక ఫేక్ ఆఫర్ క్రియేట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారో, అసలు ఏం జరుగుతుంది అనేది ఫ్యూచర్ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారని ఏంజల్ చెప్తున్నారు. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏ రకంగా చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ వాళ్ళ విషయంలో, వాళ్ళ కుటుంబం విషయంలో వేగంగా స్థిరపడిపోతున్నారు, వేగంగా నిలబడిపోయారు అని చెప్పి పెట్టుబడి లాభాలు వస్తున్నాయని ఏదో క్రియేట్ చేయడానికి ట్రై చేశారంట. కానీ అది అనుకున్నంత వేగంగా అయితే జరగలేదండి. ఈ ప్రయత్నంలో డబ్బులు పోగొట్టుకున్నారు. అండ్ మీ యొక్క హయ్యెస్ట్ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో వారి కుట్రని పనిచేయనివ్వలేదు. సెలబ్రేషన్ లేకుండా చేద్దాం అనుకున్నారంట, దానికి సంబంధించి వర్క్ ఆన్ చేశారంట. జీవితంలో మీరు ముందుకు వెళ్లకుండా ఏదో రకంగా పరువు తీసేయాలి అని చెప్పి ఒక కుట్ర చేశారంటండి. దాని మీద వర్క్ ఆన్ కూడా చేస్తున్నారంట. మీరు ముందుకు వెళ్లకుండా చేయాలంటే ఏం చేయాలి, మీ పరువు తీయాలంటే ఏం చేయాలని ఒక మీ ఇంట్లో ముగ్గురు విషయంలో అసలు ఇల్లే ఉండకూడదు, హోమ్ లైఫే ఉండకూడదు అనుకుంటున్నారు. ఓకేనా? వాళ్ళకంటూ పర్సనల్ లైఫ్ ఉండకూడదు, వాళ్ళ ముగ్గురు జీవితాలను తలకిందులు చేసేయాలి, సెల్ఫ్ కేర్ లేకుండా అనారోగ్య పాలు పడేలా చేసి వాళ్ళ మీదకి రాకుండా చేసేయాలి. ఇలాంటివి జరగవండి. ఆ అమ్మవారు ఆల్రెడీ కొట్టేశారు. వాళ్ళు చేస్తున్న పనుల వల్ల మీ పరువు పోద్ది, మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అవ్వలేరు. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నంలో, మీ పరువు తీసే ప్రయత్నంలో వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు ఫలించట్లేదని మీ ఇంట్లో కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేయాలని ఇంట్లో ఒకరికి డబ్బులు ఇచ్చారంట. ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో క్రియేట్ చేయండి. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా మీ యొక్క కేర్ గివర్ని ఏదో ఒక డ్రామా ఆడండి. ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారు, మంచి చెడులు చేసుకుంటారు, ఇక మీద బాగుపడిపోతారు. అయ్యి కరెక్ట్గా జరగకూడదంటే, వాళ్ళకి జరగాల్సిన న్యాయం జరగకూడదంటే ఇది ఒకటి చెయ్యండి అని ఎవరైతే అన్నారో అది కర్మ కాలు చేసిన ఆలోచన. అలాంటివి జరగవండి. ఒకరి జీవితంలో తలరాతలో శుభకార్యం రాసి పెట్టుంటే జరిగే తీరుతుంది. అది ఎంతమంది ఆపాలని ప్రయత్నించినా వాళ్ళ బొక్క బోర్లో పడతారు. ఇంకొకరి జీవితం మీద కొట్టాలి అనుకునే కార్మిక పరిస్థితి కూడా అంతే. ఓకేనా? ఇక్కడ ఏంజల్ పర్మిషన్ లేదంటే అమ్మవారి పర్మిషనే లేదు, మీ అమ్మవారి పర్మిషనే ఇవ్వలేదు అసలు. ఇంట్లో ఒకరు ముగ్గురు జీవితాలని తలకిందులు చేయడం అనేది జన్మలో జరగని పని. మీ ఇంట్లో వాళ్ళు మీకు ఏ రకంగా కూడా వెన్నుపోటు వేయలేరండి. ఎదురు చూస్తున్నారంట, కానీ అవకాశంగా తీసుకోవడానికి అసలు అవకాశమే లేదు. Happy ending confirm.
పెళ్లి జరగాల్సిన చోట పెళ్లి జరుగు తీరుతుంది, ఇల్లు కట్టాల్సిన చోట ఇల్లు కట్టి తీరుతారు, ముందుకు వెళ్ళి తీరుతారు. దాన్ని ఆపడానికి అవకాశం లేదండి. అండ్ ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో ఇంట్లో ఇద్దరు, వాళ్ళిద్దరికీ రివర్స్ అయిపోతాయి. దాని ఎఫెక్ట్ అనేది మొత్తం అంతా గ్యాదర్ అయ్యి ఒకేసారి చూపిస్తుంది. ఆల్మోస్ట్ చేసిన ప్రతిసారి రివర్స్ అయిపోతుంది. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో 4 is a significant, 4 lakhs is a significant. అన్యాయం చేయాలి అనే ఒక ఇదిలో 9 మెంబర్స్కి 4,40,000 నుంచి డబ్బులు పోగొట్టుకున్నారు ఫుల్ స్టాప్ అని చెప్పి. గుడ్ న్యూస్ లేకుండా చేయాలి, వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీద తెచ్చేయాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. వాళ్ళ కర్మే అది. వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నా, ఏం చేసినా, ఎవరికి ఇచ్చినా మీ ప్రయాణాన్ని ఆపలేరు. ఈ జన్మలో వాళ్ళు మిమ్మల్ని ఏమి చేయలేకపోవడమే వారి కర్మ. ఓకేనా? అండ్ ఇంటికి సంబంధించిన వాళ్ళు, హౌస్కి సంబంధించిన వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి. అండ్ ఇంకొక పర్సన్కి డబ్బులు ఇచ్చి ఆఫర్ ఇచ్చి గొడవ పెట్టుకోమని చెప్పారంట. కానీ గొడవ పెట్టుకోవడానికి ఛాన్స్ లేదు, ఓవర్ బర్డెన్ చేయడానికి ఛాన్స్ లేదు. గూఢాచారులందరినీ తలకిందులు చేసేద్దాం అనుకున్నారంట, కనిపించకుండా చేసేద్దాం అనుకున్నారంట. అనుకుంది జరగదు. మీ మీదకు ఒక నలుగురిని గొడవకు పంపి, 9 is a significant, 9 మందిని గొడవకు పంపి వాళ్ళని కనిపించకుండా చేసేద్దాం అనేది వీరి కుట్ర. అది జరగదండి. మీరు చేస్తున్న పని విషయంలో న్యూ బిగినింగ్ ఏదో చేస్తున్నారంట, మీకు ఏది రాకుండా చెయ్యాలి అని. ఏం జరుగుద్ది ఏంజిల్? బయట పర్సన్ అండి, long person, tall person, long distance, divorce, homeless person, thief అండి. ఓకేనా? 420 పక్కా 420. పని చేసుకోకూడదు, నిలబడకూడదు అని చేసిన ప్రయత్నం ఫలించలేదు. మీరు చేయాలనుకున్న పని ఆపాలి, కనీసం చేసుకోవడానికి కూడా లేకుండా చేసేయాలని చేసిన ప్రయత్నం ఫలించలేదు. అలాగే నైబర్స్కి డబ్బులు ఇచ్చి రైట్ హౌస్ పోల్స్ ఉంటాయి వాళ్ళ ఇంటి దగ్గర, సైన్స్ అండి, వైర్స్ మీ ఇంటి కేబుల్స్ వాళ్ళ ఇంటి పక్క నుంచి వెళ్తాయి. టేక్ యాజ్ రీజనేట్. ఆ పర్సన్కి డబ్బులు ఇచ్చి గొడవ పెట్టుకోమని చెప్పారంట, అన్యాయం చేయమని చెప్పారంట, బాధ పెట్టమని చెప్పారంట మీ ఇంట్లో ఇద్దరిని. అనుకుంది జరగలేదు. వాళ్ళు ఏదైతే పనిచేస్తున్నారో తద్వారా ఆ కర్మ అనేది వాళ్ళకే రిటర్న్ అవుతుందండి. ఒక పర్సన్ మాత్రం మీ ఇంట్లో నలుగురిని ఎలా ఎగరగొట్టేద్దామా అని ఆలోచనలతో బుర్ర పట్టుకొని కూర్చున్నారు. మీ ఇంట్లో ఇంకొక పర్సన్ గాల్లో తేలుతున్నారు, ఏదో చేసేస్తున్నాం, వీళ్ళకి పరువు తీసేస్తున్నాం, వీళ్ళ గురించి అందరూ అదనేసుకుంటారు ఇదనేసుకుంటారు, మనశ్శాంతి లేకుండా చేసేస్తున్నాం అని భ్రమల్లో గాల్లో తేలుతున్నారండి, మేఘాల్లో తేలుతున్నారు వాళ్ళు.
నిజానికి వాళ్ళు ఎంత ఫూల్ అంటే రియాలిటీకి భ్రమకి మధ్యలో బతికేస్తున్నారు వాళ్ళు. మిమ్మల్ని సాటి చేయలేరండి, ఓకేనా? కర్మ అనుభవిస్తారు, ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. ఇంట్లో ఇద్దరు విషయంలో బాధ పెట్టాలనుకున్న ప్రతి ఒక్కరూ కర్మ అనుభవిస్తారండి. ఏంజల్స్, క్రియేషన్ అయితే కుదరలేదండి, కుదరదండి, ఓకేనా? నైబర్ వాళ్ళ ఇంట్లో ఒక ఫీమేల్ని లేదా మీ ఇంట్లో ఒక ఫీమేల్ని కేర్ గివర్ని ఇబ్బంది పెట్టి నైబర్ హౌస్కి సంబంధించిన వాళ్ళు చిన్న కిడ్స్ ఉన్న ఒక ఫ్యామిలీ మొత్తాన్ని తలకిందులు చేసేయాలి, వాళ్ళకి ఆధారం లేకుండా చేసేయాలి, వాళ్ళ పరువు తీసేయాలి, దీంట్లో ఇన్వాల్వ్ అయిన ముగ్గురు పరువు తీసేయాలి, ఎటు కాకుండా చేసేయాలి రెండు కుటుంబాలని అని చెప్పి past person long distance divorce అండి, సుపీరియర్ పర్సన్, ఒకప్పుడు work place person, take as resonate పనులు చేస్తున్నారు అని చెప్పి నిలబడిపోతున్నారు అని చెప్పి స్టెప్స్ is a significant అండి. స్టెప్స్ దగ్గర, వాష్రూమ్ వాష్ ఏరియాస్ దగ్గర, వాకింగ్ ఏరియాస్ దగ్గర, ఓకేనా, అవకాశంగా తీసుకోవాలి అని అనుకున్నారంట. అమ్మవారు ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారండి. ఈ ప్రాసెస్లో మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలని అనుకున్నారంట మేల్ ఫిగర్ ఇంట్లో వాళ్ళని. స్టక్ అయ్యేలాగైతే చేయలేరండి, ఎగరడానికి ఛాన్సే లేదు. మీ అమ్మవారు ఆల్రెడీ స్వాడ్ పట్టుకొనే ఉన్నారు, ఎగరాలని చూస్తే కాలు మీద ఒకటేస్తారు. హార్ట్ బ్రేక్ అయితే చేయలేరండి ఖచ్చితంగా. సెలబ్రేషన్ లేకుండా ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఎప్పటికీ ఇంట్లో బాధ పెట్టలేరు. స్టెప్స్ ఎవరైతే ఉన్నాయో అక్కడ అంతకంటే బాధ పెట్టలేరు. అండ్ ఎస్, స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా నిలబడతారు. మిమ్మల్ని బాధ పెట్టి మీ పరువు తీసేసి పరువు తీయడానికి ఛాన్స్ లేదండి. వాళ్ళని ఏదైతే అనుకుంటున్నారో పారిపోవాలి కనిపించకుండా అనేది పారిపోలేరు. నిజానికి మిమ్మల్ని బాధ పెట్టలేరు కాబట్టి వాళ్ళు పారిపోవడానికి అవకాశమే లేదు, అవసరం కూడా రాదు, ఓకేనా? అండ్ వాళ్ళు కనిపించకుండా చేస్తున్న తప్పులు అన్నింటికి కూడా శిక్ష అనుభవించే తీరుతారు నిలబడ్డ చోటే. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ రివర్స్ అయిపోతాయండి. పరువు తీయాలని చేసినవన్నీ వాళ్ళకి రివర్స్ అయిపోయినాయి. మీకు మనీ రాకూడదు అని ఒకప్పుడు చేసిన వాళ్ళందరూ ఇప్పుడు డబ్బులు కోల్పోతున్నారు. మీకు జాబ్ రాకుండా ఇన్కమ్ రాకుండా చేసిన వాళ్ళందరూ చాలా పెద్ద మొత్తంలో డబ్బులు కోల్పోతున్నారు. That is called karma. వాళ్ళు ఏదైతే క్రియేట్ చేయాలి అనుకున్నారో దా రియాలిటీ అనేది వాళ్ళని హిట్ చేస్తుంది ఇప్పుడు, ఓకేనా? టైం ఎప్పుడు ఒకేలా ఉండదండి. ఇప్పుడు మీ వెనక గోతులు తవ్వినంత మాత్రాన కనిపించకుండా నెగిటివ్ ఎనర్జీస్ చేసినంత మాత్రాన వాళ్ళ కర్మ నుంచి తప్పించుకోలేరు, ఆ దేవుడి నుంచి తప్పించుకోలేరు, ఓకేనా? మీరు ఒక వెలుగు వెలుగు తీరుతారండి. మిమ్మల్ని ఎవరు ఏ రకంగా కూడా రిలాక్స్ చేయలేరు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 888 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.